ఈ రాష్ట్రంలో ఎవరన్నా బాధపడితే నేనే బాధపడాలి ఈ ప్రాజెక్టులో. That is my sentiment. ఎందుకు ఆ మాట అంటున్నానంటే కొన్ని కొన్ని సమయాల్లో కొంతమందికి అవకాశాలు వస్తాయి. నేను అడుగడుగున ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ రాష్ట్రం యొక్క ఫ్యూచర్ ని మార్చాలి, రూపురేఖలు మారాలి అని నేను ఆ రోజు ప్రయత్నం చేశాను. అది ఆల్మోస్ట్ అయ్యే స్టేజ్ లో వచ్చిన తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక కన్ఫ్యూజన్, ఒక కయాస్ వచ్చింది. ఏం చేయాలో దిక్కుదోచిన పరిస్థితి. ఆ రోజు చూసినప్పుడు తలుచుకుంటే చాలా బాధ. ఒక్కోసారి ఒక ఇండస్ట్రీ పెట్టినప్పుడు ఎవరైనా కూలిపోతే ఎట్లా బాధపడతారో ఆ విధంగా నేను చేసిన పని మారిగా అయిపోయిందని బాధపడ్డాను. మళ్ళా డెస్టినీ. ఈ రోజు కేంద్రంలో మళ్ళా ప్రభుత్వం ఉండడం, ఇక్కడ రావడం, మూడు పార్టీలు కలిసి పోటీ చేయడం, ఒక నిర్దిష్టమైనటువంటి హామీ ఇవ్వడం, కేంద్రం కూడా ముందుకు రావడం, వాళ్ళు కూడా ఇమ్మీడియట్ గా దీని మీద ఫోకస్ పెట్టి ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి వాళ్ళు ఇచ్చిన రికమెండేషన్స్ అన్ని అమలు చేయడం, మళ్లీ కావాల్సిన నిధులు ఇవ్వడం, దీన్ని మళ్లీ ట్రాక్ లో పెట్టిన తర్వాత మళ్లీ నేనే పూర్తి చేస్తున్నాను అన్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ లైఫ్ లో.